శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం కోలుసులు కొత్తూరు ఎంపీపీ స్కూల్ హెచ్ఎం ఆధ్వర్యంలో గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛభారత్ అనే కార్యక్రమాలు భాగంగా అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా భక్తులు, స్కూల్ యాజమాన్యం, స్కూల్ స్టూడెంట్ స్వచ్ఛభారత్ కార్యక్రమం నిర్వహించారు.
మన అందరి ఆరోగ్యం మన అందరి లక్ష్యం. మన అందరి ఆరోగ్యం మన అందరి లక్ష్యం. చెత్త చెత్త బుట్టలో వేయాలి, వీధిలో కాదు. చెత్త చెత్త బుట్టలో వేయాలి, వీధిలో కాదు. బహిరంగ ప్రదేశాలలో మలమూత్ర విసర్జన చేయరాదు. బహిరంగ ప్రదేశాలలో మలమూత్ర విసర్జన చేయరాదు. మన అందరి ఆరోగ్యం మన అందరి కర్తవ్యం. జాతి పితకి, గాంధీ మహాత్ముడికి, గాంధీ మహాత్ముడికి, మన జాతి పితకి.
రాఘవ రాజారాం పతిత పావన సీతారాం ఈశ్వర తేరో నామ్ సబ్కో సన్మతి దే భగవాన్. ఇందిరమ్మ ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. ఇందిరమ్మ ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. కరెన్సీ నోటు మీద ఇలా నడి రోడ్డు మీద మనం చూస్తున్న బొమ్మ కాదుర గాంధీ. భరతమాత తల రాతను మార్చిన విధాతరా గాంధీ, తరతరాల యమ యాతన తీర్చిన వరదాతరా గాంధీ. ఇందిరమ్మ ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. ఇందిరమ్మ ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. రామనామమే తలపంత, ప్రేమధామమే మనసంత, ఆశ్రమ దీక్ష స్వతంత్రకాంక్ష ఆకృతి దాల్చిన అవధూత, అపురూపం ఆచరిత. ధర్మయోగమే జన్మంత, ధర్మక్షేత్రమే బతుకంత, సంభవామి అని ప్రకటించిన అలనాటి కృష్ణ భగవద్గీత ఈ ఓసి నోటి తాత. మనలాగే ఓ తల్లి కన్నా మామూలు మనిషి కదరా గాంధీ, మహాత్ముడంటూ మన్నన పొందే స్థాయికి పెంచదాయన సూక్తి. సత్యాహింసల మార్గజ్యోతి నవశకానికే నాంది.